Rajahmundry main road one town police station ఎదురుగా పాత కూరగాయల మార్కెట్ వద్ద భారత మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు జరిగాయి. స్థానిక main road one town police station ఎదురుగా పాత కూరగాయల మార్కెట్ వద్ద నెహ్రూ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. బాలేపల్లి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి పథంలో నడిపించడానికి పంచవర్ష ప్రణాళికలు, పెద్ద డ్యాములు నిర్మాణం చేసిన ఘనత నెహ్రూకే దక్కుతుందన్నారు. మంచి పరిపాలనా దక్షుడిగా దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన అటువంటి నాయకుణ్ణి ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. పంచవర్ష ప్రణాళికలు అమలు చేసి దేశాన్ని అన్ని రంగాల్లో ప్రగతిబాటలో నడిచేలా కృషి చేసిన మహనీయుడు నెహ్రూ అన్నారు. టీకే మాట్లాడుతూ ప్రధాని మోదీ పదే పదే నెహ్రూపై విమర్శలు చేస్తున్నారని, నెహ్రూ దేశానికి చేసిన అభివృద్ధి నేటికి కూడా కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుందన్నారు. పంచవర్ష ప్రణాళికలు, భారీ నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం చేసి రైతులు పంటలు పండించి దేశానికి ఆహారం అందించేలా చేసిన ఘనత నెహ్రూకే దక్కుతుందన్నారు. అటువంటి మహానాయకుడిపై మోదీ విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. నెహ్రూ మార్క్ పాలన చేయలేక దేశాన్ని అప్పుల పాలు చేసిన మోదీ దేశాన్ని ముందుకు నడిపించడంలో విఫలమయ్యారని విమర్శించారు. ఇంకా కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి బెజవాడ రంగారావు, ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ నెహ్రూ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. అనంతరం బాలలకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేశారు. ప్రచార కమిటీ అధ్యక్షులు డాక్టర్ వడియార్, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ దేవత సుధాకర్, అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, మచిలీపట్నం జిల్లా Congress general secretary Chandrasekhar, city Congress secretary Patnala Srinivas తదితరులు పాల్గొన్నారు.
మరి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత హెవీ ఇండస్ట్రీస్ బిలాయ్, దుర్గాపూరు, రూర్కెలా వంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ స్థాపించాడు. అలాగే large scale projects Bhakra Nangal, Hirakud project, Nagarjuna Sagar అటువంటి ప్రాజెక్టులు స్థాపించాడు ఆయన. ఈవేళ ఐఐటీలు ప్రపంచంలోనే పేరుగన్నటువంటి విద్యా సంస్థలు ఐఐటీలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆయన హయాంలో ఆయనే స్టార్ట్ చేశాడు.
ఆయన పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ఆనకట్టలు కట్టించి, నీటిపారుదలను కల్పించి, దేశంలో వ్యవసాయాన్ని పెంచి, నీలి విప్లవం తీసుకొచ్చి, పాల ఉత్పత్తులను పెంచి, అలాగే పరిశ్రమలను స్థాపించి, ఇవాళ చాలామంది నాయకులు చెప్పే ఈ అభివృద్ధిని ఆ రోజు బాటలో వేసిన మహా వ్యక్తి మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు.
సోదరులు జిల్లా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు మురళి గారికి, కిషన్ రెడ్డి గారికి, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అవ్వకముందు ముప్పై కోట్ల మంది భారతదేశంలో జనాభా ఉండేవారు, ఆకలి సావులు ఉండేవి. ఈయన ప్రధానమంత్రి అయ్యాక దేశం అంతా కూడా డ్యాములు కట్టి మన దేశ పంట ఇతర దేశాలకు వెళ్ళేలా చేసిన మహనీయుడు.